నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక స్టోరీతో పాటుగా యూట్యూబ్ విషయాలు కూడా చెప్పుకుందాము. అట్లాగే గణేష్ నిమజ్జనంలో డీజేలు అవి పెడుతున్నారు కదా, అంటే నిన్న 11వ రోజు కదా, ఆ నిమజ్జనంలో వేరు వేరు ప్రాంతాల్లో 6 మంది దాకా హార్ట్ అటాక్తో పిల్లలే, అంటే ఆ ఊరేగింపులో పాల్గొనే పిల్లలే హార్ట్ అటాక్తో చనిపోయారు. అంటే మనకి ఒక లిమిట్ ఉంటుంది, డీజే 50 డెసిబల్స్ కన్నా ఎక్కువ ఉంటే అది భరించలేదన్నమాట మన బ్రెయిన్. ఆ బ్రెయిన్ భరించలేక హార్ట్ స్ట్రోక్ వస్తుంది, అంటే బ్రెయిన్ డ్యామేజ్ అవుద్ది, హార్ట్ అటాక్ కూడా వస్తుంది. అట్లాగే ఇంట్లో కూడాను కొంతమంది పిల్లలు ఉండే ఇల్లు ఉంటాయి అనుకోండి, వాళ్ళు యంగేజ్లో ఉంటారు, వాళ్ళకి తెలియదు, ఎంత సౌండ్ అయినా పెట్టుకొని పాటలు కానీ అన్నీ వింటుంటారు, సినిమా కానీ. ఆ ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, వృద్ధులు, వాళ్ళు అది భరించలేరు ఆ సౌండ్ని. కానీ పెద్దవాళ్ళ మాటను నిర్లక్ష్యం చేసి పెద్దగా సౌండ్ పెట్టుకుంటే వాళ్ళకి ఇలాంటి ప్రమాదాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది అని చెప్పారు. ఇక దాన్ని బట్టి కాస్త ఇంట్లో మనుషుల్ని కూడా గుర్తుపెట్టుకొని ఇంట్లో పిల్లలు కూడాను, మీ ఇంటి పెద్దలు ఎవరైనా ఉంటే, అమ్మలు బామ్మలు ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు కావాలంటే మీ రూమ్లో పెట్టుకొని మీరు పెద్దగా సౌండ్ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఇట్లాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, తర్వాత వీక్గా ఉండి అంటే ఫీవర్ వచ్చి బాగాలేకుండా వచ్చి అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్కసారి ఫుడ్ లేక, అంటే ఫీవర్ వచ్చినప్పుడు తినలేరు కదా, అలాంటప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం. ఇక ప్రెగ్నెంట్ నెల తప్పిన వాళ్ళు ఉంటారు ఆడవాళ్ళు, వాళ్ళైతే వామిటింగ్స్ అవన్నీ అయిపోయి వీక్ అయిపోయి ఉంటారు. ఒక్కొక్కసారి కళ్ళు తిరిగి పడిపోతారు. ఆ పడిపోయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి సరిగా ఫుడ్ తినక బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుద్ది అనమాట. అప్పుడు కళ్ళు తిరిగి పడిపోతారు. మనం ఏం చేస్తాము, అది తెలవక మనకి తొందరగా గబగబా లేపి కూర్చోబెట్టేసి పడిపోయిన వాళ్ళని కూర్చోబెట్టి లే లే అని సర్ది అది ఇది చేస్తుంటాం. కానీ పడిపోయిన వాళ్ళని వెంటనే కూర్చోబెట్టకుండా వాళ్ళని పడుకున్న వాళ్ళని పడుకున్నట్టే పడుకోబెట్టి ఆ కాళ్ళను కూడాను నిటారుగా చాపకుండా ఇట్లా ముడుచుకొని పడుకుంటాం కదా మనం, కాళ్ళు ముడుచుకొని అలా పడుకోబెడితే బ్లడ్ సర్క్యులేషను బ్రెయిన్కి తొందరగా పోద్ది అని చెప్పారు డాక్టర్లు. ఇక ఆ విషయాలు కూడాను కొంతమంది ఇట్లాగా ప్రెగ్నెంట్గా ఉండేవాళ్ళు, వీక్గా ఉండేవాళ్ళు, ఈ మధ్య చాలామంది ఫీవర్ అట్లా వస్తుంది కదా, వీళ్ళందరికి కూడాను ఇలాంటి సందర్భాలు ఏమన్నా జరిగినప్పుడు మీరు ఈ లోపల వాళ్ళకి కాస్త వాటర్ కానీ లిక్విడ్గా ఏదైనా ఇస్తూ పడుకొనే పెట్టండి. అప్పుడు బ్లడ్ సర్క్యులేషను తలకు అందద్ది అనమాట. అప్పుడు బ్రెయిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడాను ఇట్లాగా బ్రెయిన్ ఏదైనా డ్యామేజ్ అయింది అంటే అప్పుడే పెరాలసిస్ అని అదని ఇదని అలాంటివన్నీ వస్తాయి. కాబట్టి మనం సొంత వైద్యాలు హాస్పిటల్కి పోయే లోపల చేయాల్సిన పనులు ఇవి. ఆ తర్వాత వెంటనే కోలుకోకపోతే హాస్పిటల్ తీసుకొని పోవాలి. ఈరోజు స్టోరీలోకి వస్తే కళ్యాణి జాబ్ చేస్తుంది. తన భర్త వస్తాడు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి, కళ్యాణి రేపు నేను రిటైర్ అయిపోతున్నాను అని చెప్తాడు. అంటే అవునా, అప్పుడే మీకు రిటైర్ అయిపోయే వయసు వచ్చిందా అని అంటే, అవును కళ్యాణి, నువ్వు కూడాను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోరాదా అని అంటాడు. అవునా, నాకు 7 సంవత్సరాలు ఉందండి ఇంకాను రిటైర్ అయ్యేదానికి. అంటే నేను ఒక్కడనే ఇంట్లో ఉండాలంటే నాకు బోర్గా ఉంటుంది, నువ్వు ఇంట్లో ఉండు అని ఆయన అంటాడు. చాలండి, వృద్ధాగా ఇంట్లో ఉండి ఏం చేయాలి, నెలకి 20,000 వస్తుంది, అది అనవసరంగా పోగొట్టుకోమంటారా, ఈ 7 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది, అబ్బాయికి కూడా ఇంకొక నెలలో పెళ్ళి కూడా వస్తుంది కదా అంటే, ఎన్నైనా వాడు తెలివిగల్లోడే అంటాడు. మరి నా కొడుకు కదా అని ఆమె మురిసిపోద్ది అమ్మ. నీ కొడుకే, అందుకే తెలివిగా భార్యని, జాబ్ చేయని భార్యని తెచ్చుకుంటున్నాడు అని ఆ భర్త అంటాడనమాట. అంటే ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదు చేయడము, అందుకని మనం ఎందుకు ఫోర్స్ చేయాలి అని కళ్యాణి అంటదనమాట. ఆ అమ్మాయి బాగా చదువుకుంది, జాబ్ చేయగలదు, కొంచెం గొప్ప ఇంటి నుంచి వస్తుంది, ఒక్కగానొక్క కూతురు, ఆ వచ్చే కోడలు కూడాను. ఇక ఆ అమ్మాయికి జాబ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఆ అమ్మాయిలోనే ఉండాలి కదా, కానీ ఆ ఇంట్రెస్ట్ ఆ అమ్మాయిలో లేదు. అలాంటప్పుడు వీళ్ళు బలవంతంగా చేపించలేరు కదా. నెల తర్వాత పెళ్ళి అవనే అయ్యింది. అందరూ కూతుళ్ళు ఇద్దరు వచ్చారు పెళ్ళికి. ఈ పెళ్ళి అంగరంగ వైభోగంగా జరిగింది. వెళ్ళిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇక వీళ్ళు హనీమూన్ అని అక్కడని ఇక్కడని ఒక నెల రోజులు తిరుగుతారు. వాళ్ళ కొడుకు మహేష్, కోడలు హరిత ఇద్దరు ఒక నెల సెలవులు అయిపోయాక ఇక మహేష్ ఆఫీస్కి రెడీ అవుతుంటాడు పక్క రోజు పొద్దున్నే. ఇక అమ్మ కొడుక్కి ఆఫీస్ ఉంది కదా, తనకు కూడా ఆఫీస్ ఉంది కదా అని పొద్దున్నే లేచి నిద్ర తొందర తొందరగా టిఫిను అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ అంతా చేసి అన్నీ సర్దేసి టేబుల్ మీద హాట్ బాక్స్లో పెట్టేసి, ఆ తర్వాత ఈ బయలుదేరే సమయానికి కోడలు బయటకు వస్తుంది హరిత. వచ్చాక అమ్మ హరిత అన్నీ చేశాను, వంట అంతా చేసి పెట్టాను, పాలు కాసి పెట్టాను, టిఫిన్ కూడా చేస్తున్నాను, టేబుల్ మీద ఇద్దరు పెట్టుకొని తినండి, కాఫీ మాత్రం కలుపుకొని నువ్వు తాగండి అని అత్తగారు కోడలికి చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇక ఇదంతా ఆయన చూస్తూనే ఉన్నాడు. ఈ చేసే పని అంతా వాళ్ళ భర్త చూస్తున్నాడు అనమాట. చూసి కళ్యాణికి చేత కళ్యాణితో అంటాడనమాట, అవును కోడలు కూడా వచ్చింది కదా, లేపొచ్చు కదా, ఇద్దరు చెరవ పని చేసుకుంటే అయిపోద్ది కదా, ఒక్కదానివి ఎంత పని అని చేస్తావు అనని ఆ భర్త అంటాడు. అంటే పోనీ లేదు, మొన్నే కదా పెళ్ళయింది, అప్పుడే అలవాటు కాదులేండి, కాసేపు పడుకుంటారు, పడుకోనండి, మీరు పడుకోండి అని ఆమె లేచి అప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటుంది అనమాట. ఇక భర్త నిద్ర లేచి చూస్తున్నాడు, ఈ కోడలు నిద్ర లేచి రావడం, అత్త ఆఫీస్కి పోయేటప్పటికి నిద్ర లేచి వస్తుంది అనమాట. వచ్చాక అన్ని అప్పగింతలు చెప్పి వెళ్ళిపోద్ది అత్తగారు. ఇక మామగారు ఆయన పాటికి ఆయన టిఫిన్ చేసేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు.
ఈ కొడుకు మహేష్ ఆఫీస్కి రెడీ అవుతుంటే అప్పుడు ఏమండి అంటా వస్తుంది హరిత, అంటే కొత్త పెళ్లి కూతురు. ఏంటో చెప్పు అనని భర్త అడుగుతాడు. అంటే మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కదా, ఇంట్లో ఉండండి అని అంటది. ఇంట్లో ఉంటే అంటాడు ఆయన. నాకు ఒక్కదాన్ని ఉండాలంటే బోర్ అండి, మీరు ఉండండి అని అంటది అనమాట. అంటే ఆఫీస్ వద్దా, ఇంట్లోనే ఉందామా అనని ఆయన అంటాడనమాట. సరే అయితే మీరు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ మా అమ్మ వాళ్ళ ఇంట్లో నన్ను దించేసి వెళ్ళిపోండి అనేసరికి, నాన్న ఒక్కరే ఉంటారు కదా, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఎట్లాగా అని కొడుకు అంటాడు. మీ నాన్నగారితో నాకేముంటుందండి పని, నన్ను మా అమ్మోళ్ళ ఇంట్లో వదిలిపెట్టండి అని గారాలు పోద్ది ఆ భార్య. సరే అని చెప్పి భార్యని ఎక్కించుకొని తీసుకుపోయి అత్తగారింట్లో వదిలేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా ఆ మామగారు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇట్లా మామగారిని అడగలేదు, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి తీసుకుపోతున్నాను వదులుతున్నాను అనని. రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్నాడు కదా, ఆయనకి తోడేంటి, తిండి ఎవరు పెడతారు, మధ్యాహ్నం ఎవరు పెడతారు, ఇవన్నీ ఏం పట్టించుకోడు ఆ కొడుకు. ఇదంతా చూస్తూ ఉన్నాడు. కోపం వస్తుంది ఆ నాన్నకి, ఈ కొడుకు చేసే పనులకి, కోడలు చేసే పనులకి, తను భార్య చేసే చాకరికి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ఒకరోజు ఆ అమ్మాయికి వాంతులు అవుతాయి. అయ్యేసరికి భయపడిపోయి గబగబా హాస్పిటల్కి తీసుకుపోతాడు మహేష్. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఇక 2 నెలలు పూర్తి అవుతుందో లేదో పక్క రోజే మూడో నెల పెట్టగానే వాళ్ళ పుట్టింటోళ్ళు వస్తారు. మా అమ్మాయిని మా ఇంటికి పంపిండి, తీసుకువెళ్తాము అనని. తీసుకెళ్తామంటే ఆయన అంటాడు, ఎందుకు మూడో నెలలోనే అని అంటాడు. అంటే ఇక్కడ ఆ అమ్మాయికి ఏమన్నా చేసేవాళ్ళు ఏం లేరు కదా, అమ్మాయికి రెస్ట్ కావాలి, తనకి ఏమన్నా మంచినీళ్ళు కావాలన్నా, టీ కావాలన్నా, కాఫీ కావాలన్నా అన్నీ తనే పెట్టుకొని తనే తినాలా, ఇంట్లో చేసేవాళ్ళు ఎవరు లేరు కదా అని వాళ్ళ అమ్మోళ్ళు అందరూ అంటారు చుట్టాలన్నమాట. అనేసరికి సరే అని పంపించేస్తారు. ఇక అట్లాగే ఆమె అక్కడ పోను ఇక్కడికి రాను అట్లాగా నెలలు నిండుకొస్తుంటాయి. ఈ వీళ్ళ నాన్న కొడుకుతో చెప్తాడనమాట, అరే అమ్మాయి ఒక్క రోజన్నా ఇంట్లో ఉన్నదా, మీ అమ్మ ఆఫీస్కి వెళ్ళిపోగానే వాళ్ళ పుట్టింటికి పోద్ది, ఇక నెల తప్పింది కదా అనని ఇక్కడ చేసేవాళ్ళు లేరు కదా అని చెప్పని వాళ్ళ పుట్టింట్లోనే ఉంటుంది. 9వ నెల పెడుతుంది. ఇక డెలివరీ టైం వచ్చేసరికి వాళ్ళ అమ్మని అడుగుతాడు మహేష్, అమ్మ జాబ్ రిజైన్ చేసేయకూడదా నువ్వు అని అంటాడు. ఎందుకు అని అంటది వాళ్ళ అమ్మ. అంటే రేపు బిడ్డ పుడుతుల్లా పాపో బాబో, తనకి స్నానం చేపేయాలన్నా సాంబ్రాణి వెయ్యాలన్నా మంచి చెడులు అన్నీ చెయ్యాలంటే పెద్దోళ్ళు ఉన్నారు కదా అని కొడుకు అడుగుతాడు. అంటే ఎందుకురా, తనకి హరిత ఉంది కదా, చేసుకుంటుంది కదా, చూసుకోలేదా బిడ్డని అనని వాళ్ళ అమ్మ అంటది. తనకేం తెలుసమ్మా పసిబిడ్డను చూసుకోవడము అనని కొడుకు అంటాడు. అనేసరికి వాళ్ళ నాన్న కల్పించుకొని అప్పుడు అంటాడు, అవునరా అట్టున్న పుల్ల ఇటు కూడా పెట్టదు నీ భార్య, అన్నీ మీ అమ్మే చేస్తుంది, మీ అమ్మ జాబ్ చేస్తానే ముగ్గురు పిల్లల్ని, మీ చెల్లెళ్ళు ఇద్దరిని, నిన్ను ముగ్గురిని చాక్కుంది, జాబ్ చేసింది, ఇంట్లో పని అంతా చేసింది. మా అమ్మ ఒక్క పని కూడా చేసేది కాదు. ఇటు మా అమ్మ దగ్గర కష్టపడింది, ఇటు మీ దగ్గర కష్టపడుతుంది మీ అమ్మ, దానికి సుఖం అంటూ లేదా? అసలు నువ్వు కూడా అక్కడే పోయి ఉండు, రేపు బిడ్డ పుడితే కూడా ఆ బిడ్డ కూడా వాళ్ళ ఇంట్లోనే పెరగనీలే, ఇక్కడ ఉండొద్దు మీరు అనని కఠినంగా చెప్పేస్తాడు వాళ్ళ నాన్న. ఈ మాటకి ఆయన నానా అంటాడు. ఏంరా అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎంతసేపు నీ భార్యని వెనకేసుకొస్తున్నావు, కానీ పెళ్లి చేసుకుంది కదా, అత్తగారింట్లో 4 రోజులు కాపురం చేసిందా, కనీసం ఏ వస్తువు ఎక్కడుందా అని తెలుసా నీ భార్యకి? అన్నీ మీ అమ్మే చేసి ఆఫీస్కి వెళ్ళిపోవాలి, మీ భార్య మటుకు నీతో బైక్లో వచ్చేసి వాళ్ళ పుట్టింట్లో దిగేసి అక్కడ ఉండి మళ్ళీ నువ్వు వచ్చేటప్పుడు నీతోటి రావాలి, అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు ఉండడం, అక్కడే ఉండండి, మీ బిడ్డను కూడా అక్కడే పెంచుకొని పెద్ద చేసుకోండి అని కఠినంగా చెప్తాడనమాట. అప్పుడు భార్యకి అంతకుముందు ఎన్నోసార్లు చెప్పేవాడు ఆయన, కళ్యాణి జాబ్ మానేసి అందరు సెటిల్ అయిపోయారు కదా, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి మంచి ఇంట్లో ఇచ్చాము ఆడపిల్లలు ఇద్దరిని, వాడికి పెళ్ళి అయిపోయింది, వాడికి భార్య వచ్చింది, అంతా బాగుంది, ఇల్లుంది, వచ్చే పెన్షన్ చాలు, మనం లక్షణంగా ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో నువ్వు అని చెప్పి ఎన్నోసార్లు అంటుంటాడు. ఆమె ఇంట్లో ఉండి ఏం చేస్తామండి, నెలకి 20,000 వస్తుంటే అనవసరంగా ఎందుకు పోగొట్టుకోవడం అని చెప్పి అంటూ ఉండేది. ఇక ఈసారి ఆయన ఏమంటాడంటే, కళ్యాణి నువ్వు జాబ్ మానేయొద్దు, నువ్వు జాబ్కి వెళ్ళు, వాడు ఇక్కడే ఉంటాడు, లేకపోతే వాళ్ళ అత్తగారింటికి వెళ్తాడు, వాడి ఇష్టము, నువ్వు జాబ్కి వెళ్ళు అని చెప్తాడు. ఎందుకంటే ఈ 9 నెలలు ఆయన అలవాటు పడిపోయాడు. ఆయనే వడ్డించుకోవడము, ఆయనే తినడము, ఆయనే టీ పెట్టుకోవాలంటే తాగడము, ఇక్కడ కోడలు ఉండి ఏమి ఆయన చేసి పెట్టడం లేదు కదా, అలాంటప్పుడు ఇక్కడ ఉండడం ఎందుకు అన్న ఉద్దేశంతో ఆయన కఠినంగా నిర్ణయం తీసుకుంటాడు. ఇక మౌనంగా అయిపోతాడు ఆ కొడుకు. ఆ తర్వాత ఈ కళ్యాణికి మాత్రం వాళ్ళు ఉంటారో ఉండరో కానీ తన భర్త మాటి మాటికి జాబ్ మానేయమంటుంటాడు కదా, అప్పుడు కొంచెం బాధ వేస్తుంటుంది, తనకి ఇష్టం జాబ్ చేయడం అంటే. ఇప్పుడు గట్టి నిర్ణయం తీసుకొని, కళ్యాణి నువ్వు జాబ్ మానేయొద్దు, నువ్వు జాబ్ చెయ్యి అని అన్నాడు కదా, హ్యాపీగా ఫీల్ అవ్వద్ది ఆ భార్య అనమాట. ఇది ఈ మాత్రం అన్న సపోర్టు లేకపోతే వృద్ధాప్యంలో భర్త సపోర్టు ఇంకెంత ఆడిస్తారో కదా ఆయన లేకపోతే ఆమెని అని అనుకున్నా నేనైతే. ఈ స్టోరీ చదివాక ఈ వృద్ధాప్యంలో తన భర్త అండ లేకపోతే ఈ విధంగా మాట్లాడగలదా కఠినంగా కొడుకుతో? అందుకని ఆమె ఒక రకంగా అదృష్టవంతురాలు అని నేను అనుకున్నాను. నిజానికి ఈ కథ విన్నాక నిజమే కదా, కాస్తంత మాట సాయం ఉంటే కూడా చాలు కదా ఒకరికొకరు తోడుగా అని నేను అనుకున్నాను.
ఇక ఈ కథ మీకు ఎవరికైనా నచ్చిందో నచ్చలేదు, ఎలా ఉందో ఒక కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇక మనకి బయట వాళ్ళు వచ్చి అడిగి మరీ మనకిచ్చి వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళ వీడియోలు చూడరు అని చెప్పాను కదా. మన వీడియో నచ్చి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారే, అవి మాత్రం అట్లాగే ఉంటాయి. ఇక కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళా వాళ్ళు వీడియోలు చూడడం లేదనో ఏదో కోపంతో తీసేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా పదే పదే సబ్స్క్రైబ్ చేసుకోవడం, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు కూడాను ఆ వీడియో కూడా తీసేస్తారేమో అన్నట్లుగా చెప్పారు. ఆ అమ్మాయి చెప్పింది అదే. మాటి మాటికి సబ్స్క్రైబ్ చేసుకోవడం, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేయడం ఇలాంటివి కూడా చేస్తే ఆ ఛానల్కి కూడా ముప్పే అని చెప్పింది. కర్రీసే కాదు, మనం పెట్టే వీడియో కూడాను ఏదైనా కానీ ఒక ఇంట్లో వాతావరణం కానీ అలాంటివంతా ఒక వీడియో తీసి అది పెద్ద వీడియోగా పెట్టేసి పక్క రోజు కాస్త కట్ చేసి షార్ట్ లాగా పెడుతున్నారు. ఆ షార్ట్ కూడా పెట్టకూడదు. ఇవన్నీ కొత్తగా వచ్చాయి రూల్స్, చాలా కండిషన్స్ వచ్చాయి. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో కూడా జరగచ్చేమో, అందుకని ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండమని ఆ అమ్మాయి చెప్పింది. నాకు తెలిసినంత వరకు ఈ విషయాలన్నీ మీకు కూడా తెలియజేస్తున్నాను. కొంతమంది 25 లైక్, 6th like, 12th like అని మనకి పక్కన కామెంట్ రాస్తారు కదా పక్కన, అది కూడా వద్దు, రాయకూడదు అని చెప్పని అన్నారు. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.